అందరాకం బయలు వెళ్ళి అందరాకం బయలు వెళ్ళి వాళ్ళ వద్ద ఉండరా,
అల్లోరా.
వాళ్ళ వద్ద ఉండరా. ఊళ్ళో ఉన్నా
రోజు డబ్బులు పక్క పిల్లిస్తున్నా.
ఊళ్ళో ఉన్న ప్రజలంతా వాళ్ళ వద్ద ఉండరా. రామ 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 రామ. ఓరన్న ఇది నీ పిల్లవేనారా?
ఇది నా పెళ్ళం.
మరి నిన్న మొన్న కనబడకపాయే.
నిన్న మొన్న అవగారింటికి పోయింది.
చెన్నూరా?
ఆ చెన్నూరు చెన్నూరు.
చెన్నూరు కాడికెళ్ళి తీసుకొచ్చి రావు దీన్ని.
ఆ
నీ పిల్లం రాకుండా చెన్నూరు మొఖాన్ని పోయి దీన్ని తీసుకొచ్చుకున్నవారా?
అవును, మహారాష్ట్ర మహారాష్ట్ర.
ఎన్ని పైసలు పెట్టి కొనుక్కొచ్చుకున్నావు వారి?
ఓ నన్నే కొనుక్కున్నది అది.
నిన్న కొన్నదా?
ఆ దాన్ని నేను కొనగాదు.
నీ దగ్గర ఏమున్నదిరా?
దాన్ని దాన్ని ఆరు లక్షలు పెట్టి ఎదిరించుకొని కచ్చుకున్నాడు దాన్ని. ఆరు లక్షలు ఎకరం భూమి.
వీనికి వీనికి పెళ్ళం చచ్చిపోతే వీడు నన్ను కొనుక్కొచ్చుకున్నాడు, మహారాష్ట్ర నుంచి వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు.
మారా ఏ అందరు పిల్లలు చచ్చిపోయిన వాళ్ళు పిల్ల ఏ భూమి తగలి కొనుక్కొచ్చుకుంటారు చూడు, గట్ల కొనుక్కొచ్చుకున్నాడు ఆయన.
ఆ మహారాష్ట్ర పోయి తీసుకొచ్చిండు నన్ను. ఇంత
వారి వారి గన్ని పైసలు పెట్టి ఏం కొనుక్కొచ్చుకున్నావు బిడ్డ? అది అన్న మనిషి వాళ్ళు ఉన్నదారా?
నాకేమైంది? ఆ మనిషి నాకేం తక్కువ ఉన్నది చెప్పు.
ఎక్కువంటేనే
ఎక్కువ ఉంటనో తీసే, తక్కువ ఉంటనో పెట్టి, నాకేం తక్కువ ఉన్నది చెప్పు.
ఏం తీసేసిరా నీకు అగ్గిదలుగా శర్ర సీడు మార్పు ఉన్నట్టున్నది, నల్ల మార్పు ఉన్నట్టు.
నీ నోట్ల ఉత్సవ వాడు కావు.
ఏ పిచ్చిలేసిపోతాడు చింతకుర్రా పళ్ళు.
నాయంబడి పడతారు బాడు కావు.
అయితే మనిషి నలుపు, మనిషి నలుపు మాట నులుపు
తాగుతాడు తాగితే పిచ్చలేస్తుంది.
మాట నులుపు మనది.
అంతేనంటావా?
ఆ ఇది గ్యారంటీ కలరు.
ఏం గ్యారంటీ కలరే నీ కలర్ అగ్గిదలుగా?
గసండి ముడికాళ్ళ ముంచి తీసినా కానీ ఆ నేను కూరండి వేస్తే ఓ మొకాళ్ళ మీద మొకాళ్ళ మీద అని బోర్ర మొక్కలు అన్ని కూర
నీ కూర చేస్తే
అందరు అందరు కోసేతేనే కొరికేత్త కూరగాయలు,
అంతా తింటాడు కాదు వింటాడు తెంప.
అయ్యో రావణ ఎట్లా అంటుతావే దొరసాని?
అందరు కోసేతేనే
అందరూ కోసి వేస్తే నేను కొరికే ఎత్త తెలుసా?
ఆ గందుకే వాడు మోకాళ్ళ విన వండి తింటాడా నావా, నీ కూర పడవడనే అవ్వా. ఓ ఊళ్ళో ఉన్న ప్రజలు చూసిన కులం ఎక్కువ వాళ్ళు, కులం తక్కువ వాళ్ళు. అయ్యయ్యో భగవంత చేసుక తిన్నామంటే మనకు కష్టం, ఏద్దా చెప్పేటోళ్ళు లేకపోయి మనకు పది రూపాయలు లేకపోయే.
పోందా
పేదోళ్ళు ఉంటే శిరశాల రాజు శకుంతలదేవి అయ్యా మాకు పెళ్లి చేసే అంత సోమత లేదంటే మరి మట్టని మంగళసూత్రం ఏంచి పేద పిల్లలకు పెళ్లి చేసేది.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, వాళ్ళ నేరడి జమేదారి కోయిలో.
ఏ హల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓల నేరడి జమేదారి కోయిలో.
ఇక దాసివారి బిడ్డలే జమేదారి కోయిలో,
వాళ్ళ ధర్మకాంతలే జమదారి కోయిల.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓల నేరడి జమేదారి కోయిలో.
అరెరెరెరెరే. హల్లల్లా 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 నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో.
నేరడి అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓల నేరడి జమేదారి కోయిలో.
ఏ ఆహా గంటల్ల తర్వాత జమేదారి కోయిలో, జనముంగ దాటనే జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓల నేరడి జమేదారి కోయిలో.
ఆ ముగల్ల తర్వాత జమేదారి కోయిలో,
ముందుంగ దాటనా జమదారి కోయిల.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓల నేరడి జమేదారి కోయిలో.
ఓ హల్లల్లా ఓ హల్లల్లా హల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో.
నేరడి నేరడి అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓల నేరడి జమేదారి కోయిలో.
ఏ దొరసాని వేడికి జమేదారి కోయిలో, వాళ్ళ వద్ద ఉన్నదే జమేదారి కోయిలో.
దొరసాని బేటికి జమేదారి కోయిలో, అల్లన్న ఉన్నదే జమేదారి కోయిలో.
ఇక కుడిపాదము కడిగిన జమేదారి కోయిలో, కురుకురులు దువ్వెనే జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓల నేరడి జమేదారి కోయిలో.